నమస్కారం. నిన్న సత్తెనపల్లిలో జరిగిన వైకాపా సమన్వయకర్త పరిచయ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అంబటి రాంబాబు కొన్ని కామెంట్లు తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం పాలన పైన చేశారు. అంబటి రాంబాబు తన వెకిలి చేష్టలతో కానీ, తన దిగజారుడు చర్యలతో కానీ సత్తెనపల్లి నియోజకవర్గాన్ని గడిచిన ఐదు సంవత్సరాల్లో అప్రదిష్ట పాలు చేసిన విషయం మన అందరికీ తెలుసు. అంతేకాకుండా అంబటి రాంబాబు మంత్రివర్గంలో ఉండి సాగునీరు విషయంలో రైతులను జైలుకు పంపించిన నీచ చరిత్ర అతనిది. అంతేకాకుండా రాజధాని ప్రాంతంలో ఉన్న మనం అమరావతి నిర్మాణాలని ఏ విధంగా తుప్పుపట్టించారో యావత్ భారతదేశం అంతా చూసింది. మరి మళ్ళా అంబటి రాంబాబు తిరిగి జగన్మోహన్ రెడ్డి పాలన కావాలని చెప్పడం అంటే ఈ ఆంధ్ర ప్రజలను, తెలుగు జాతిని ఒక నూరు సంవత్సరాల పాటు వెనక్కి తీసుకుపోవటమే. కాబట్టి అంబటి రాంబాబు తీరు చూసినట్టయితే కాంట్రాక్టర్లు రాజకీయాల్లో ఉండకూడదనటం అతని అవివేకం. ప్రజాస్వామ్యంలో ఎవరు ప్రజాస్వామ్య సేవ చేయాలనుకుంటారో అది వారి ఇష్టం. ఒక వ్యక్తి కానీ, ఒక ఒక ప్రొఫెషన్ కానీ రాజకీయాల నుంచి దూరంగా ఉంచాలనుకోవటం అది బుద్ధిమాలిన చర్య. గజ్జల భార్గవ్ రెడ్డి కూడా తన చరిత్ర చూసినట్టయితే గ గడిచిన ఎన్నికల్లో ఆ కుటుంబం అనేక బెట్టింగులకు పాల్పడింది. కాబట్టి ఈ నియోజకవర్గాన్ని ఇంకా వెనుకకు తీసుకుపోవటానికి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి పట్టిన శాపం, అతని తీరు అత్యంత బాధాకరం. నిన్న జరిగిన ప్రెస్ మీట్ కేవలం తమ డబ్బా వాయించుకోవడానికి, తిరిగి వైకాపా ఏదైనా అవకాశం ఉంటుందేమో ఇక్కడ మళ్ళా మోసాలు చేయటానికి, వైకాపా కార్యకర్తల నుంచి డబ్బులు కాజేయటానికి, పదవుల పేర్లు చెప్పి అమ్ముకోవడానికి ఇక్కడ వేసిన పన్నాగం తప్ప ఇంకోటి కాదు. ఇక్కడ బ్రహ్మాండమైన ప్రజాస్వామ్య పాలన నడుస్తూ ఉంది. ప్రగతి, అభివృద్ధి కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతుంది. వైకాపా అవసరం తెలుగు ప్రజలకు లేదు. గజ్జల భార్గవ్ రెడ్డి కూడా కనీసం జ్ఞానం ఉంటే రాజీనామా చేసి సమన్వయకర్త పదవి వదులుకొని వెళ్ళిపోవాలి తప్ప జగన్మోహన్ రెడ్డిని అమరావతి ముఖ్యమంత్రిగా చేస్తామని తెలుగు నేలపైన ఒక శాపం, ఒక శరాఘాతం అది. కాబట్టి ఈ ప్రెస్ మీట్లు మానుకోవాలి వాళ్ళందరూ. అంతేకాకుండా సత్తెనపల్లిలో పుడతాను, సత్తెనపల్లిలో చస్తానని చెప్పిన అంబటి రాంబాబు తన చావును ఎక్కడో నిర్ణయం చేసుకోవాల్సి ఉంది. రేపల్లెలో చేసిన వాగ్దానాలు మసైపోయినాయి, సత్తెనపల్లిలో చేసిన వాగ్దానాలు నాశనమైనాయి. కాబట్టి అంబటి రాంబాబు ఇకనైనా నోటితో రాజకీయం చేసుకోవడం మానుకోవాలని చెప్పి హితవు చెప్తాను.
కూరగాయల మార్కెట్ అది అన్నవారి మార్కెట్. ఈ సత్తెనపల్లి పురపాలక సంఘం ఏర్పడక ముందు నుంచి ఉన్న మార్కెట్. దానిపైన కొమిరపూడికి చెందిన విజయభాస్కర్ రెడ్డికి కట్టబెట్టింది అంబటి రాంబాబు. తను వచ్చిన పరిపాలన వచ్చిన ఆరు నెలల్లో ఇబ్బడి ముబ్బడిగా తప్పుడు కేసులు మా అందరి మీద పెట్టింది అంబటి రాంబాబు. సాక్షాత్తు డాక్టర్ గారి మరణానికి కూడా ఇతనే కారణం. ఇలాంటి అంబటి రాంబాబు ఒక కాంట్రాక్టర్ నాగేశ్వరరావు గారి మీద మాట్లాడటం దుర్మార్గం. ఇది ప్రజాస్వామ్యము, పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నెన్స్ నడుస్తుంది. ఎవరైనా రాజకీయాల్లో రావచ్చు. దేవగౌడ గారు కూడా కాంట్రాక్టర్ అనే విషయం ఈ అంబటి రాంబాబుకు తెలియకపోవడం అత్యంత దారుణం. కాబట్టి కాబట్టి అంబటి రాంబాబుకు రాజకీయాలు మాట్లాడే నైతిక అర్హత లేదని చెప్పి నేను చెప్తున్నాను.
ఓటమి పాలైన అంబటి రాంబాబుని పల్నాడు జిల్లా ప్రజానకం మొత్తం కూడా తరిమి కొడితే ఈనాడు సత్తెనపల్లి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా భార్గవరెడ్డి గారిని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన సభలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులపైన అంబటి రాంబాబు మాట్లాడినటువంటి మాటలు దయ్యానికి వేదాలు వల్లించినట్లుగా కనపడతా ఉంది. అయ్యా అంబటి రాంబాబు, రాష్ట్ర ప్రజానకం మొత్తం కూడా నిన్ను చేదరించుకొని నువ్వు నడిచిన త్రోవ మంచిది కాదని, నీ వాక్శుద్ధితోటి ప్రజానికాన్ని మోసం చేయవద్దని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు కూడా నీ మీద తిరగబడినటువంటి మాటలు నువ్వు మర్చిపోయావని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నావు. గతంలో నువ్వు పరిపాలించినప్పుడు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఏ గ్రామంలో అయినా పట్టణాల్లో అయినా ఒక తట్ట మట్టి పోసావా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నీ హయాంలో వెంచర్ల దగ్గర డబ్బులు తీసుకున్న మాట వాస్తవం కాదా? జగనన్న కాలనీల పేరుతోటి పొలం కొనుగోలులో కోట్లాది రూపాయలు అక్రమ సంపాదించింది వాస్తవం కాదా? లేదా సీఎం రిలీఫ్ ఫండ్లో తురక గంగమ్మ లాంటి కుమారుల విషయాల్లో కూడా డబ్బులు తీసుకున్న మాట వాస్తవం కాదా? లేదా పంచాయతీలను కూడా సపరేట్గా చేసి కోట నెమలిపురి గ్రామాన్ని ఒక పంచాయతీగా సృష్టించి అక్కడ అక్రమ మైనింగ్ కోసం, అక్రమ ధనార్జన కోసం నువ్వు అక్రమ సంపాదించింది వాస్తవం కాదా? కోటనెమలిపూర్లో రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు మీ పార్టీ వాళ్లే నీ మీద కేసులు పెట్టిన మాట వాస్తవం కాదా? లేదా నీ అల్లుడు నువ్వు కలిసి నకరికల్లులో అక్రమ మైనింగ్ చేసిన మాట వాస్తవం కాదా? లేదా కొండమోడు గ్రామంలో ముగ్గు మిల్లుల్లో అక్రమంగా తాళాలు వేయించి వాళ్ళ దగ్గర నుండి నువ్వు కోట్లాది రూపాయలు ఆర్జించిన మాట వాస్తవం కాదా? లేదా సత్తెనపల్లి మున్సిపాలిటీలో అక్రమ బిల్లులు పెట్టుకొని అనేక లక్షలాది రూపాయలు కాజేసిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అయ్యా, పల్నాడు జిల్లా ప్రజానికం మొత్తం కూడా నిన్ను తరిమి కొడితే నేడు గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా వెళ్ళావు. గుంటూరు జిల్లాలో కూడా నిన్ను మీ పార్టీ వాళ్ళు మా పార్టీ వాళ్ళు తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేటప్పుడు మాట్లాడాలని చెప్పేసి సత్తెనపల్లి నియోజకవర్గంగా మళ్ళా ఇంకొకసారి కనుక వచ్చినట్లయితే తగిన బుద్ధి చెప్పడానికి నీ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారని మాట్లాడేటప్పుడు మెలకువతో మాట్లాడని చెప్పేసి మేము మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం.
అన్న ఇటు రండి.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైంది. ఈ తొమ్మిది నెలల కాలంలో మరి అభివృద్ధి చేసి చూపిస్తూ ఉన్నారు మన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ మన కన్నా లక్ష్మీనారాయణ గారు కానీ. బ్రహ్మాండంగా గ్రామాల్లో సీసీ రోడ్డు, మరి సైడ్ డ్రైన్స్ కానీ ఒక మంచి సదుద్దేశంతో అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం చేస్తూ ఉన్నారు. మరి అంబటి రాంబాబు గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే లేరు. అందరికీ తెలుసు అంబటి రాంబాబు ఏందో, ఆయన చరిత్ర ఏందో, ఆయన మాట్లాడే వాగుడేంటో. ఒక్కటి కూడా ఆయన జీవితంలో నిజం చెప్పారు. అబద్ధాలు పుట్టంటారు అంబటిని. ఆయన నిన్న ఏదో కార్యక్రమానికి వచ్చేసి సమన్వయకర్త వాళ్ళ సమన్వయకర్త
చెప్పు రాజు.
దానికి సమావేశానికి వచ్చేసి ఆ సమావేశంలో
అదేలే పీపీ గారు పిలిచిన రోడ్డు
మీ గురించి మీరు చెప్పుకోండి, అంతేగాని ఇక్కడ మా స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు ఒక వ్యక్తికి మొత్తం అప్పచెప్పాడు, కాంట్రాక్ట్ ఇచ్చాడు.
రాజీవ్ గారిని అని చెప్పేసి నేను నేను కలుస్తాను
అట్లాగే చంద్రబాబు గారు మళ్ళా లోకేష్ ముఖ్యమంత్రిని చేయాలని చూస్తున్నాడు, అది ఇది అని చెప్పి అవాకులు చవాకులు పేలాడు. అయ్యా అంబటి గారు, నువ్వు తొమ్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నువ్వు చేసిన అభివృద్ధి ఏందో ఒక్కసారి నువ్వు చెప్పు.
మరి ఇవాళ ఈ తొమ్మిది నెలల కాలంలో నియోజకవర్గంలో ఏ గ్రామంలో చూసినా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు మా కన్నా గారు. ఏనాడైనా నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడావా? లేదు. నీ మీద ఎన్నో కేసులు ఉన్నాయి, మీ పార్టీ వాళ్ళే పెట్టారు. మైనింగ్ మాఫియా కానీ, ల్యాండ్ మాఫియా కానీ, మరి ఆఖరికి అన్ని మాఫియాలు నీ పాత్ర ఉందని చెప్పి అందరికీ తెలుసు. కాకపోతే నీకు ఆ మాట్లాడటం అనేది ఒక హావభావాలతోటి మాట్లాడటం అది ఒక్కటి మించి నీకు చేతనైంది ఏమీ లేదు. మరి నిన్న నువ్వు మాట్లాడింది అయితే చాలా శోచనీయం. నువ్వు వచ్చినోడు ఏదో నీ పని చేసుకొని పో, అంతేగాని ఇక్కడ మా నాయకుడు కన్నా లక్ష్మీనారాయణ గారిని, అలాగే మా చంద్రబాబు గారిని, లోకేష్ గారిని విమర్శించడం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. మరి నీ ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు ఒక్కడివే చేసావా ఆ పనులు? నువ్వు సొంతంగా చేసావా ఎక్కడన్నా? ఆ చేసిన ఆ కొద్ది పనులైనా నీ తాబేదారులు చేసిన నీకు గుర్తు రాలేదా? ఇవాళ ఏదో ఒక వ్యక్తికి అప్పచెప్పారంటారు, అదేం లేదు. అందరం కలిసి పనిచేస్తా ఉన్నాం. సత్తెనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్లాగా వివిధ స్థాయిల్లో ఆ పదవుల్లో ఉన్న నాయకులు కానీ అందరం కూడా మరి కూర్చొని మాట్లాడుకొని ఏ గ్రామంలో ఏం చేయాలని చెప్పి కన్నాగారి దృష్టిలో తీసుకొచ్చి అందరం పనులు చేస్తూ ఉన్నాం. ఇది జగమెరిగిన సత్యం. మరి ఇలాంటి అవాకులు చవాకులు మానుకోకపోతే ప్రజలు మీకు తగిన రీతిలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మరి నువ్వు ఈ రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికలు నూట అరవై ఒక్క స్థానాలు చంద్రబాబు గారికి ఇచ్చారంటే మీ పరిపాలన, మీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత అధ్వానంగా ఉందో ప్రజలందరికీ తెలియంది కాదు. మరి ఇకనైనా నువ్వు మాట్లాడే దాంట్లో పద్ధతిగా మాట్లాడకపోతే మాత్రం తగిన రీతిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా సంఘటితంగా నీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై కన్నా గారు.
ఇంకొక ఇద్దరు.
నమస్కారం అండి. నిన్న అంబటి రాంబాబు గారు సత్తెనపల్లి వచ్చి ఏ చిలక పలుకులు పలికాడు నాలుగు. కన్నా లక్ష్మీనారాయణ గారు కాంట్రాక్ట్ ఇచ్చాడు దరువు నాగేశ్వరరావు గారు కాన్స్టిట్యున్సీకి మొత్తం అని చెప్పి మాట్లాడాడు. అయ్యా, నువ్వు ఐదు సంవత్సరాలు సంజనాకి ఇచ్చావు, సుకన్యకి ఇచ్చావు ఐదు కాంట్రాక్టు. గ్రామంలో ఏమైనా అభివృద్ధి పనులు చేసావా? నువ్వు మీ నాయకులు ఇద్దరికి అప్పచెప్పావు కదా కాన్స్టిట్యున్సీ మొత్తాన్ని, వాళ్ళకి అడిగిపోతేనే పని జరిగింది. మా నాయకుల్ని ఎంతోమందిని ఇబ్బంది పెట్టావు. ఇప్పటికీ కొంతమంది బిల్లులు రాకపోతే మా ఆఫీస్ చుట్టూ వస్తేనే బిల్లు ఇస్తా అని చెప్పి ఆఫీసు రప్పించుకొని కూడా బిల్లులు ఇప్పటికీ బిల్లులు ఇవ్వలేదు. మరి ఇక్కడ మా పార్టీ కలిసినాక, కన్నా లక్ష్మీనారాయణ కలిసినాక, ఎమ్మెల్యే అయినాక మరి అభివృద్ధి నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. ప్రతి గ్రామంలో ఈ ఐదారు నెలల్లో ప్రతి గ్రామంలో పాతి లక్షల నుంచి యాభై లక్షల వరకు గ్రామ ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులు జరిగినాయి.
నీ ఐదు సంవత్సరాల్లో ఈ కనీసం ఈ ఆరు నెలలు జరిగిన పనులు జరిగినాయో చెప్పి ఒకసారి నిరూపిస్తే మేము పార్టీకి రాజీనామా చేస్తాం. పోతే కాంట్రాక్ట్ మొత్తం ఇచ్చాడు, కాన్స్టిట్యున్సీని వచ్చి పలుకుతున్నావు. దాన్ని నువ్వు ఇచ్చింది కాంట్రాక్టులకే కదా, నువ్వు కాంట్రాక్టులకి ఇవ్వకుండా నువ్వు సొంతంగా చేసావా? అయ్యో, ఎవరో ఇద్దరు వ్యక్తుల పేర్లు చెప్పాల్సిన నీకు అందరికీ తెలుసు. ఇద్దరే కదా పెత్తనం చేసింది. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు దగ్గర పోతే ఏ పని జరిగినా ఎంపీటీసీలు కూడా, సర్పంచులు ఎంపీటీసీలు కూడా మా వాళ్ళని బెదిరించి ఆ ఇద్దరు వ్యక్తులు కదా మండలంలో నామినేషన్ లేకుండా చేసింది. నువ్వేదో నంగనాచి లాగా నీతి కబుర్లు చేస్తే ఎట్లా అభివృద్ధి అలా? కానీ దయచేసి ఎటు వెళ్ళిపోయావు సత్తెనపల్లి నుంచి, ఇంకా నీకెందుకు సత్తెనపల్లితో? నీ చావు నువ్వు చావాడా? వచ్చిన ఆయన ఆయన తిప్పలు ఆయన పడతాడు, ఆయన ఎటు తొందరలో ఇంటికి పోతాడు. దయచేసి మనం చేస్తాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దివెల్ శ్రీనివాసరావు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా కొనసాగుతూ ఉన్నాం. పెద్దలందరూ కూడా అనేక విషయాలు మాట్లాడారు. నిన్న అంబటి రాంబాబు గారు వాళ్ళ పార్టీ సమావేశంలో మరి ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, ఇక్కడ ఉన్నటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారు స్థానిక శాసనసభ్యులు గారి మీద అవాకులు చవాకులు పేరారు. వాటన్నిటినీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాస్తవంగా మీరు చెప్పినటువంటి ప్రసంగాల్లో పదమూడు సంవత్సరాలు సత్తెనపల్లి నియోజకవర్గంలో మీ పార్టీనే అభివృద్ధి చేసుంటే మరి మీ పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఎందుకు చేదరించుకొని ఇక్కడి నుంచి పంపించారు? మీ పార్టీ వాళ్ళే మరి ప్రజలు ఎందుకు చేదరించుకున్నారు మీరు అభివృద్ధి చేస్తే? ఇవన్నీ అవాస్తవాలని తెలియజేస్తూ మరి ఆ రోజు కనీసం నీ సామాజిక వర్గాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తాకట్టు పెట్టడానికి కాపులు తాగుబోతులని, అసాంఘిక కార్యకలాపాలు చేస్తారని పదే పదే కూడా అక్కడ యాంకర్ గారు అడుగుతున్నప్పటికి కూడా చెప్పి నీ కులాన్ని, నీ సామాజిక వర్గాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేది కూటమి అధికారంలో రావడానికి బలమైన సామాజిక వర్గం అని మరి మిమ్మల్ని ఓటమికి గురైనాక మీ సామాజిక వర్గం యొక్క బలం తెలిసిందా? ఇలాంటి చర్యలన్నీ అవాకులు చవాకులు పేలొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు కళ్ళం వీరభాస్కర్ రెడ్డి. సత్తెనపల్లిలో అడ్వకేట్గా గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆ తర్వాత ప్రస్తుతం ఎంపీటీసీగా, రుద్వారం ఎంపీటీసీగా కొనసాగుతున్నాను. విషయం గురించి మన సత్తెనపల్లి, పెదకూరపాడు రెండు నియోజకవర్గాల ఉన్న ప్రజలందరికీ తెలిసిన విషయమే. స్థానిక సంస్థల్లో పదవులన్నీ ఏ విధంగా అమ్ముకున్నారు, ఒక విధంగా దాన్ని అమ్ముకోవటమే అంటారు. ఈ పదవి కింద, ఈ పదవి కింద అనే విషయం నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలిసిందే. అది కొత్తగా చెప్పే విషయం కూడా కాదు. ఇంకా ఎందుకు విషయం అంటే, ఆయన అంబటి రాంబాబు గారు వ్యక్తిత్వాన్ని మర్చిపోయారు. పార్టీలో పనిచేస్తున్నాము కార్యకర్తలుగా, ఎందుకండి మరి ఇన్ని సంవత్సరాలు పనిచేస్తున్నాం, మీకు ఎందుకు డబ్బు ఇవ్వాలంటే దానికి అదే దీనికి ఇదే, మీకు తెలియదు, మీరు ఇంకా ఏ కాలంలోనూ ఉన్నారని చెప్పేసి నా మీద ఒక విధమైన కామెంట్ చేశాడు. అప్పుడు మా నియో మన అక్కడ ఉన్న పెద్దలందరూ చాలామంది అక్కడ ఉన్న పెద్ద చాలామంది ఉన్నారు. నియోజకవర్గంలో పార్టీలో పనిచేస్తున్నాను కాబట్టి నాకు అవకాశం అని చెప్పేసి ఆయన్ని అడిగాము. ఆ విషయం నేను చెప్పింది కూడా ఫోన్లో మా పెద్దలు, మా మండలంలో గోగినేని కోటేశ్వరరావు పెద్దగా ఉంటాడు కాబట్టి ఇట్లా జరుగుతుంది బాబాయ్ అని చెప్తే దాని గురించి మనం ఏం చెబుతాం అబ్బాయి అన్నాడు. ఈ విషయమై సరే పార్టీలో ఉన్నాం కాబట్టి గతంలో నేను ఇరవై సంవత్సరాలు డాక్టర్ కోడెల గారు వెంబడి తిరిగి ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాము. ఆ తర్వాత ఒక పది సంవత్సరాలు రాయపాటి శ్రీనివాస సాంబశివరావు గారు మరియు ఎర్ర వెంకటేశ్వర వెంబడి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. మళ్ళీ ఒక పది సంవత్సరాలు ఇప్పుడు ప్రజెంటు ఒకసారి ఓడిపోయినప్పుడు ఆయనకి నేను ఎలక్షన్లో చీఫ్ ఏజెంట్గా చేశాను. రెండోసారి కూడా నన్నే ఉండమని చెబుతుంటే మా తమ్ముడు చీఫ్ ఏజెంట్గా ఉంటాడు, మొత్తం మీరే చేయాలని చెప్పాడు. అయినా కానీ ఆయనకి వర్క్ చేశాము. ఆయన విశ్వాసం మర్చిపోయాడు. విశ్వాసం మర్చిపోయి నియోజకవర్గంలో కానీ అన్ని పదవులను దేనికి ఎంత ఇవ్వాలి దేనికి ఎంత ఇవ్వాలి అని చెప్పేసి ఆయన నిర్ణయించుకొని ఆ విధంగా ప్రయత్నించాడు. ఈ విషయం గురించి సత్తెనపల్లి, పెదకూరపాడు నియోజకవర్గాల ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా వైసీపీలో ప్రస్తుతం ఉన్న లీడర్లు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు. నేను కూడా ఒక దాంట్లో పనిచేసినా కానీ నేను ఎప్పుడూ స్వలాభం కోసం ఎప్పుడు జరగలేదు. అప్పుడు డాక్టర్ గారు ఎప్పుడు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మేము అలా చేసే అవకాశం మాకు అవకాశం లేదు. ఎందుకంటే మా నాన్నగారు కూడా సర్పంచ్గా చేశారు. ఈ విషయాలన్నీ మాకు ఇలా అవగాహన ఉన్నాయి. ఈ విషయంలో నేను డబ్బుల కోసం అయితే నేను డబ్బులు ఇవ్వలేనని చెప్పాము. చెప్పిన తర్వాత అక్కడున్న ఆ రోజు పెద్దలందరూ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారు. కానీ నేను ఇంకా నీతోటి కలవడం అనవసరం అని చెప్పేసి ఆ రోజు నుంచి ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి నేను ఆయన దగ్గరికి పోలేదు. మధ్యలో కొంతమంది ఆయన వెంబడి తిరిగే అనుచరులు ఇట్లా మీ ఇంటికి వస్తారంట, మీరు టిఫిన్ పెట్టండి అది ఇది అన్నారు. అసలు మా ఇంటికి కూడా రావాల్సిన అవసరం లేదండి, ఇంక నేను ఆయనతోటి కలిసే ప్రసక్తి లేదని చెప్పాను. ఈ విషయాలు ప్రతినిత్యం నేను కోర్టు దగ్గర కానీ నాతో కలిసిన మిత్రులతో అందరితో చెప్తూ ఉంటాము. ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా ఎప్పుడైనా కానీ పార్టీ ప్రకారం పనిచేస్తుంటాం. కానీ ఇలా వ్యక్తిగతంగా పార్టీల్ని అమ్ముకుపోయే అమ్ముకు అమ్ముకొని కారక కాలగడపం చేసే వ్యక్తి, ఆ వ్యక్తి నిన్న మీటింగ్లో చెప్పటం అనేది కాంట్రాక్టర్లు అనేది ఎక్కడైనా చేసుకుంటారు, ఇక్కడే ఏముంది, ఎక్కడైనా ఏ కాంట్రాక్టర్ అయినా చేసుకుంటారు. మధ్యలో కాంట్రాక్టర్ల పేర్లు తీసుకొచ్చేయటం, ఆయన మటుకి ఎన్ని అంతమంది చేత కాంట్రాక్టులు ఇప్పించలేదు, ఎన్ని వ్యవహారాలు జరగలేదు. ఆయన విశ్వాసం మర్చిపో విశ్వాసించిన విశ్వాసం మర్చిపోయాడు.
విశ్వాసం మర్చిపోయి ఆయన ఓన్లీ నేను మాట్లాడతాను కాబట్టి, నేను స్పీకర్ని కాబట్టి నా కోసం ఎవరైనా కానీ ఇదిగా ఉంటాడని చెప్పాడు. అయినా నేను ఆ రోజు నుంచి ఇంకా ఆయనతోటి మాట్లాడటం మానేశాను. ఇంకా ఎన్నికలు ఒక ఐదారు రోజుల్లో, ఐదారు నెలల్లో ఎన్నికలు వస్తాయంటే నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏంటి ప్లేట్ గారు ఇంక మీరు రారా అన్నారు. సార్ ఇంక మీకు చేసిన సేవలు చాలు, ఇంక నేను మీతోటి రాలేనని చెప్పేశాను. ఆ రోజుతో సహా ఇంక మానేశాను. కన్నా గారిని ఫాలో అవుతూ తెలుగుదేశం పార్టీ, గతంలో నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. చంద్రబాబు నాయుడు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరాను. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందుకని చెప్పేసి విశ్వాసం మర్చిపోయిన వ్యక్తి అంబటి రాంబాబు. అలాంటి వ్యక్తి గురించి నాకు ఈ అవకాశం తప్పనిసరిగా ఒక మాట మాట్లాడాలనే ఉద్దేశంతో మా మిత్రులు చెప్పాడు కాబట్టి మీ ముందు వచ్చాను కాబట్టి అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు కంబాల వెంకటేశ్వరరావు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిని. నిన్న జరిగినటువంటి వైసీపీ సమావేశంలో మరి మాజీ మంత్రివర్యులు, అప్పటి శాసనసభ్యులు అంబటి గారు, నోటిదూల మంత్రి గారు మళ్ళా ఒకసారి సత్తెనపల్లికి వచ్చారు. అయ్యా రాంబాబు గారు, గతంలో మీకు వార్నింగ్ ఇచ్చా ఒకసారి, సిగ్గు శరం ఉండాలి. సత్తెనపల్లి ప్రజలు తన్ని తరిమేశారు నిన్ను. మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే పరిపాలన చేత చేయడం చేతకాక పదకొండు సీట్లకు పరిమితం అయిపోయి ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయినటువంటి నీచమైన చరిత్ర కలిగినటువంటి పార్టీ మీది. మళ్ళీ సత్తెనపల్లికి వచ్చి ఇక్కడ ప్రజల్ని మోసం చేయాలని చూస్తే మాత్రం తప్పనిసరిగా సత్తెన ప్రజలు మళ్ళీ ఇక్కడ నీకు అసలు ఎక్కడ కూడా భవిష్యత్తు లేకుండా, రాజకీయ భవిష్యత్తు లేకుండానే మీకు ఇది తగు సాధి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చివరిలో.
ప్లీజ్. మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న సత్తెనపల్లిలో మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ, అన్న సీనియర్ ఎన్టీఆర్ గారి విగ్రహాల్లో ఉన్న విధంగా నా పాలన చూశారా అని సిగ్గు శరం లేకుండా ఇలా పోజులిచ్చి మరీ మాట్లాడారు. అంబటి రాంబాబు గారిని నేను అడుగుతా ఉన్నా, అసలు ఐదు సంవత్సరాల పాలనలో నువ్వేం చేసావని నువ్వు ఈ ప్రశ్న ప్రజలను అడుగుతా ఉన్నావు. అడిగే ముందు కొంచెమైనా నీకు విఘ్నత, సిగ్గు, శరం ఉన్నాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కన్నా లక్ష్మణ గారిని ప్రశ్నించే అంత స్థాయి నీదా అని నేను అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాల నీ పాలన ఏంటయ్యా అంటే ధృతరాష్ట్ర పాలన. ఎందుకంటే రహదారులన్నీ దేనావస్థలో ఉన్నా కూడా పట్టించుకోలేని, మంత్రిగా ఉండి కూడా పట్టించుకోలేని దరిద్రపు పాలన అనేది ధృతరాష్ట్ర పాలన.
ఇంకా ఏంటంటే నీ పాలన దుశ్శాసన పాలన. ఇది ఎందుకో నేను ఎవరించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. సత్తెనపల్లి ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు నీ దుశ్శాసన పర్వం ఏంటో. ఏ మొహం పెట్టుకుని నువ్వు మళ్ళీ సత్తెనపల్లి వస్తా ఉన్నావు? గత ఎన్నికల ప్రచారంలో నువ్వు చెప్పావు, గత మెజారిటీ కన్నా ఒక్క ఓటు తగ్గినా కూడా నేను శాశ్వతంగా రాజ రాజకీయాల నుండి విరమించుకుంటా అని చెప్పావు. అటువంటిది సత్తెనపల్లి చరిత్రలోనే గతంలో ఎన్నడూ ఏ ఎమ్మెల్యే కూడా రానటువంటి భారీ మెజారిటీ కన్నా లక్ష్మీనారాయణ గారికి ఇరవై తొమ్మిది వేల సుమారుగా ఓట్లు మెజారిటీ కన్నా గారికి వచ్చింది. నిన్ను ఈ సత్తెనపల్లి ప్రజలు చేత్కరించుకొని సత్తెనపల్లి పల్నాడు జిల్లాలోనే లేకుండా తరిమేశారు. మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చావు? నువ్వు నీ పార్టీ కార్యాలయంలో ఒక పని మీద వచ్చావు, వచ్చావా, నీ పని చూసుకున్నావా, పోయావు, అంతే. సత్తెనపల్లి ప్రజలకి నీకు ఎటువంటి సంబంధం లేదు. నిన్ను చేత్కరించుకున్నారు, నిన్ను తరిమి కొట్టారు. నీకు మళ్ళీ తిరిగి సత్తెనపల్లిలో రాజకీయంగా అడుగుపెట్టే అర్హత నీకు లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నువ్వు కన్నా లక్ష్మీనారాయణ గారిని ప్రశ్నిస్తా ఉన్నావే, కన్నా లక్ష్మీనారాయణ గారు ఎన్నికై ఆరు మాసాలు అయినప్పటికీ ఈ పట్టణంలో మరి వాటర్ ప్లాంట్ కోటి ముప్పై లక్షల సొంత నిధులతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఈ పట్టణంలో ఉన్న ప్రతి పాఠశాలకు, ప్రతి హాస్టల్కు కూడా సురక్షితమైన మంచినీరు సరఫరా చేస్తూ ఉన్నారు. నీకు కన్నా గారిని ప్రశ్నించే స్థాయి ఉన్నదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అలాగే మరి ఈ నియోజకవర్గంలో ప్రధాన సమస్యలైనటువంటి కొండమోడు పేరేచర్ల ప్రధాన రహదారి విస్తరణ కోసం ప్రత్యేక శ్రద్ధతో ఎంపీ గారి సహకారంతో ఢిల్లీ వెళ్ళి మరి నిధులు కేటాయింపజేసుకుని మరి ఇప్పటికే శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. ఈ నీకు కన్నా గారిని విమర్శించే స్థాయి ఉన్నదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అచ్చంపేట రోడ్లో మరి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం ఎన్నాళ్లుగానో మరి తీరని సమస్యగా ఉన్నటువంటి ఆ సమస్య పరిష్కారానికి చొరవ తీసుకొని మరి ఇప్పటికే గ్రౌండింగ్ కూడా చేయడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అటువంటి కన్నా గారిని ప్రశ్నించే అర్హత నీకు ఉన్నదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ నిరుద్యోగ సమస్య మరి ఈ ఈ ఐదు సంవత్సరాలు నువ్వు నిరుద్యోగులకు ఏం చేశావు? మరి కన్నా లక్ష్మీనారాయణ గారు రెండు సార్లు మెగా జాబ్ మేళాలు నిర్వహించి ఇవి ప్రభుత్వ ప్రభుత్వ సంబంధం కాకపోయినప్పటికీ ప్రైవేటుగా కూడా ప్రభుత్వ పరంగా వచ్చే అవకాశాలనే కాకుండా ప్రైవేట్గా కూడా ఆయన మరి ఈ నియోజకవర్గంలో సమస్యల మీద వ్యక్తిగత నిధులతో కూడా ఆయన వ్యక్తిగతంగా కూడా చొరవ చూపిస్తూ ఉన్నారు. రెండు సార్లు మెగా జాబ్ మేళాలు నిర్వహించి మరి ఇప్పటికే దాదాపు పదిహేను వందల మంది నిరుద్యోగులు హాజరైతే వారిలో మరి సుమారుగా మూడు వందల మంది నాలుగు వందల మంది మరి జాబులు రావడం కూడా జరిగింది. మరి ఇటువంటి అలాగే మన రిహాబిలిటేషన్ సెంటర్స్, పులిచింతల ప్రాజెక్టు పునరావాస కేంద్రాలు ఉన్నాయి మన నియోజకవర్గ పరిధిలో. ఆ పునరావాస కేంద్రాల్లో మరి వారు వ్యవసాయ భూములు పోగొట్టుకుని ప్రాజెక్టు కోసం వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని వారు సాగు చేసుకోవడానికి వ్యవసాయ భూములు లేని ఇటువంటి పరిస్థితుల్లో వారు ఉపాధి లేక ఇబ్బందులు పడుతూ ఉంటే వారి కోసం అక్కడ ఉపాధి కల్పన కోసం ఇటీవలనే ఇక్కడికి విచ్చేసినటువంటి ఇన్ఛార్జి మంత్రి గారిని సంప్రదించి వారితో చర్చలు జరిపి ఆ ప్రాంతంలో ఒక పరిశ్రమ పరిశ్రమ ఏదైనా నెలకొల్పాలని చెప్పి మంత్రి గారి ముందు ప్రపోజల్ పెడితే వారు కూడా అందుకు సుముఖతగా వ్యక్తం చేసి మరి ఇక్కడే మరి ఇదే వేదికగా వారు ఒక పరిశ్రమను తప్పకుండా తీసుకొస్తానని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ ఆరు మాసాల్లో ఇంత మరి కష్టపడి కార్యదక్షత ఉన్నటువంటి కన్నా గారు ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటే నువ్వు వచ్చి కన్నా గారిని విమర్శించే స్థాయి అనేది నువ్వంతా ఐదు సంవత్సరాలు కూడా సరదాలకి సంక్రాంతి సంబరాలకు గడిపేసావు. అందుకే నిన్ను సంబరాలు రాంబాబు అని కూడా ఈ ప్రజలందరూ కూడా నీకు ట్యాగ్ లైన్ ఇచ్చేశారు. సిగ్గు శరం లేకుండా ఇంకొక ఇంకెప్పుడు కూడా సత్తెనపల్లిలో ప్రవేశించి కూటమి ప్రభుత్వాన్ని, కూటమి నాయకులను కూడా విమర్శించే ప్రయత్నం చేయొద్దు. అటువంటి ప్రయత్నం చేస్తే నీకు తప్పకుండా సరిహద్దుల్లోనే సరైన సమాధానం చెప్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికి నమస్కారం. నిన్నటి రోజు గజ్జల భార్గవరెడ్డి సత్తెనపల్లి వైసీపీ పార్టీ ఇన్ఛార్జిగా ఇక్కడ నియమిస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో వచ్చాడని ఒక సభ ఏర్పాటు చేసుకొని దాంట్లో కార్యకర్తల సమావేశంలో ఈ నియోజకవర్గానికి మాజీ శాసనసభ్యుడు, మాజీ మంత్రి, మాజీ తీసేసిన ఇన్ఛార్జి అంబటి రాంబాబు వచ్చి ఇక్కడ అభివృద్ధి పదంలో కన్నా లక్ష్మీనారాయణ గారు సత్తెనపల్లిని ఎంత అభివృద్ధిలో తీసుకెళ్తున్నాడో దాన్ని చూసి ఓర్వలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఉచ్చనీచాలు మాట్లా తెలుసుకొని మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు నిన్నటి వరకు నేనేం చేశాను, ఈరోజు ఎలా ఉంది, గవకను మాట్లాడితే నా వైపు అందరూ ఊస్తారేమోనని నువ్వు నీ తమ్ముడికి అప్పచెప్పావు. ఆయన వాటా పూర్తి అయ్యేంత వరకు చూశాడు. ఇక నువ్వు పో సర్దుకో, ఇక నేను బిగించేసుకుంటానని నువ్వు బిగించేసుకున్నావు. దాకా మా నాయకులు చెప్పినట్టు నీ మీద నీ పార్టీ నాయకుడే కేసు పెట్టాడు. ఇంతకంటే సిగ్గుచేటు ఏమైనా ఉందా? నువ్వు నీ టైంలో land mafia, sand mafia, wine mafia, heroin mafia, ఏ మాఫియా చేయకుండా ఉన్నావు? నువ్వు చేసిన మైన్స్ మాఫియాలో మీ కా మీ నాయకుడే కేసు పెట్టాడు. తర్వాత అన్నిటికీ మించి కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో తీసుకెళ్తుంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా ఉంది. దానికి కూడా మాట్లాడాడు. ఏడేదో అమిత్ షా వచ్చి చంద్రబాబు నాయుడుతో ఏం మాట్లాడాడు ఈయన తెలుసు అంట. అందుకే జగన్మోహన్ రెడ్డి నిన్ను చివరికి డబ్బా రాంబాబుగా ఆ డబ్బాను వాయిస్తూ ఉంటాడు పక్కనని అన్నీ తీసేసి పక్కన ఉంచుకున్నాడు. కొంచెం తెలుసుకొని మాట్లాడు. ఎందుకంటే ఇక్కడ కన్నా లక్ష్మీనారాయణ గారు అంటేనే అభివృద్ధికి మారిపోయారు. ఆయన నియోజక ఆయన ఆధ్వర్యంలో సత్తెనపల్లి ఎంతో అభివృద్ధి చెందుతుంది. నీ యొక్క భాగవతాలు మానవుడితో కూడా చెప్పలేము. ఎందుకంటే నువ్వు స్త్రీలోలుడివి.
ఇక్కడ సత్తెనపల్లిలో ఎవరి మీద కన్నుపడిందో తెలియదు. ఎవడు ప్లేట్ నిండా పెడితే తిందామనే ఆలోచన తప్ప నువ్వు ఐదు సంవత్సరాలు చేసింది ఏమీ లేదు. కాబట్టి అంబటి రాంబాబు, నువ్వు సత్తెనపల్లి ప్రజల చేత నియోజకవర్గం పుట్టిన తర్వాత ఏను రా ఏనాడు రానంత భారీ మెజారిటీతో ఓడించబడి సత్తెనపల్లి నుంచి నిన్ను పంపించేశారు. ఇక్కడ ఎవరికి ఏం అప్పచెప్పలేదు, మా అందరికి కూడా అప్పచెప్పారు. పార్టీ కార్యక్రమాలు చూసుకోండి, చక్కగా జాగ్రత్తగా చేసుకోండి. ఏ కార్యకర్త కష్టం వచ్చినా నా దగ్గర తీసుకురండి, నేరుగా స్పందిస్తూ ఆయన పనులు చేసి పెడుతున్నాడు. నువ్వు అనవసరంగా డబ్బా కొట్టుకునే డబ్బా రాంబాబుగా మిగిలిపోతావని తెలియజేస్తూ, ఇంకా ఎక్కువ మాట్లాడితే మాట్లాడచ్చు నీ గురించి, కానీ మరి మాకు విలువ తగ్గిద్ది నీ గురించి ఎక్కువ మాట్లాడితే. అందువల్ల ప్రజలు చీకొట్టిన రాంబాబు, నువ్వు సత్తెనపల్లి వైపు చూడకుండా ఇంకా కాస్త రా ఆ జగన్ పక్కన ఎవరు మిగిలేటట్లేరు, ఆయన పక్కన కూర్చొని డబ్బా వాయించుకో డబ్బా రాంబాబు. అందరికీ ఇదే మా విజ్ఞప్తి. జై.